అధికారం పోయింది, అంధకారం మిగిలింది, పట్టించుకునే నాథుడు లేడు, పలుకరించేవారే లేరు, పనులు కావట్లేదు, సమస్యలు తీరడం లేదు. ఇలా అయితే ఎలా, ఏం చేయాలి, ఎవరికి చెప్పుకోవాలి, ఎక్కడ మొరపెట్టుకోవాలి? ఇది ఇప్పుడు నంద్యాల జిల్లా డోన్ నియోజకవర్గం వైసీపీ కార్యకర్తల ఆవేదనట. ఎన్నికల్లో ఓటమి తర్వాత తమ అవస్థలు ఏకంగా మాజీ మంత్రి బుగ్గన ముందే వెలిబుచ్చారట. అధికారం పోయినప్పటి నుంచి తమను ఎవరూ పట్టించుకోవటం లేదని, ఏ అధికారి కూడా ఒక్క పని చేయటం లేదని కార్యకర్తలు ఆందోళనగా ఉన్నారట. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత తొలిసారిగా మాజీ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి డోన్ నియోజకవర్గ వైసీపీ కార్యకర్తలు, నేతలతో సమావేశమయ్యారు. అంతే, వైసీపీ ప్రభుత్వం పోయిన క్షణం నుంచి తమకు ఎదురవుతున్న అవమానాలు, ఇబ్బందులు, ఇక్కట్లు బుగ్గన ముందు పెట్టేశారట. బుగ్గన వచ్చినప్పుడే అధికారులు హడావిడి చేస్తున్నారని, ఆ తర్వాత ఏ సమస్యను పట్టించుకోవడం లేదని ఫిర్యాదు కూడా చేశారట. డోన్ నియోజకవర్గ గ్రామాల్లోకి వెళితే సమస్యలతో ప్రజలు స్వాగతం పలుకుతున్నారని, వాటిని పరిష్కరించాలని కోరుతున్నారంటూ వైసీపీ శ్రేణులు బుగ్గనకు వివరించారు. అయితే ఒక్క అధికారి కూడా తమ మాట పట్టించుకోవడం లేదని, రేషన్ షాపులు వైసీపీ ప్రభుత్వం హయాంలో చేపట్టిన పనులను తమకు అప్పగించి తప్పుకోవాలని టీడీపీ నేతలు డిమాండ్ చేస్తూ ఒత్తిడి తీసుకొస్తున్నట్టు ఆరోపించారు. తమ బాధలు చెప్పుకుందామనుకుంటే వైసీపీ కార్యాలయంలో ఎవరూ అందుబాటులో ఉండటం లేదని కార్యకర్తలు వాపోయారట. ఓట్ల లెక్కింపు తర్వాత కార్యకర్తలకు అందుబాటులో లేని బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఇరవై రోజుల తర్వాత నియోజకవర్గంలో కార్యకర్తలతో సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పక్కపక్కనే తిరిగి ఆర్థికంగా బలపడిన నేతలందరూ ప్రస్తుతం అధికార టీడీపీ వైపు చూస్తున్నారన్న సమాచారం బుగ్గన ఖండించారని సన్నిహితులు అంటున్నారు. దీనిపై బహిరంగంగా స్పందించేందుకు ఇష్టపడని మాజీ ఆర్థిక అమాత్యులు అది తన దృష్టిలో ఉందని, దానిపై సమయం వచ్చినప్పుడు స్పందిస్తామని సెలవిచ్చారట. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఎటువంటి కార్యక్రమాలు నిర్వహించలేమని, ముందు ముందు ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తే వాటిపై పోరాటాలతో ప్రజల మధ్యకు వెళదామని స్పష్టం చేశారట. ఓటమిపై సమీక్ష సమావేశాన్ని మండలాల వారీగా నిర్వహించుకుని తమకు అనుకూలంగా, వ్యతిరేకంగా ఓట్లను వేసిన వారిని గుర్తించే పనిలో పడ్డారట అమాత్యుల అనుచరులు. ఈ దుర్భర పరిస్థితిలో వైసీపీ గట్టెక్కాలంటే భయంగా ఉందని పార్టీ నేతలు, శ్రేణులు బుగ్గనకు చెప్పుకొచ్చారట. తాము కష్టాలు పడుతుంటే పార్టీ ముఖ్య నేతలు కనీసం కన్నెత్తైనా చూడటం లేదని వాపోయిన వారు ఏం చేయాలో చెప్పాలంటూ బుగ్గనపై ఒత్తిడి తెస్తున్నట్టు సమాచారం. పరిస్థితి ఇలాగే కొనసాగితే ఐదేళ్లు ఎలా పార్టీలో కొనసాగాలని వారు ప్రశ్నించారట. అయితే అన్ని సమస్యలు విన్న బుగ్గన వైసీపీ కార్యకర్తలకు ధైర్యం చెప్పే ప్రయత్నం చేశారట. పార్టీ శ్రేణులకు అండగా ఉంటామని భరోసా ఇచ్చినట్లు తెలుస్తోంది. తనకు ఇప్పుడు ఆమాత్య పదవి లేదని, శాసనసభ్యుణ్ణి అంతకంటే కాదని, ఇక వచ్చే కాలమంతా కార్యకర్తలతో కలిసి ఉంటానని స్పష్టం చేస్తున్నారట. గత ఐదేళ్ల కాలంలో జరిగిన పొరపాట్లను పునఃసమీక్షించుకుని పార్టీ ప్రతిష్టతకు, పూర్వ వైభవానికి కృషి చేస్తానని బుగ్గన సెలవిచ్చారట. అయితే బుగ్గన ఇచ్చిన హామీపై వైసీపీ శ్రేణులు, నేతలు ఎంత మేరకు నమ్మకంతో ఉంటారో, ఎవరెవరు పార్టీలోనే కొనసాగుతారో చూడాలి.